Praise the lord. మన రక్షకుడు విమోచకుడు యేసయ్య మహిమ కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరట ప్రైజ్ the lord. దేవుని యొక్క అమూల్యమైనటువంటి వాక్యము, శక్తి కలిగినటువంటి వాక్యము మన జీవితాల్లో మన ప్రభువుకి మహిమను తెచ్చును గాక. ఈ క్రమంలో దేవునికి మహిమ కలిగేటువంటి ఈ క్రమంలో ఆ అపొస్తలుడైనటువంటి పేతురు హెచ్చరిస్తా ఉన్నాడు. ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులని ఆత్మ ద్వారా గ్రహించి తెలియజేస్తా ఉన్నాడు. కనుకనే బాగా గుర్తుపెట్టుకోవాలా, ఆ దేవుని మాట ఇది దేవుందని మనకి ఆ రూఢి చేయబడిన తర్వాత, ఆ ఇది దేవుంది అని మనకి తెలియజేయబడిన తర్వాత ఆ మాటకి వ్యతిరేకంగా క్రియ జరిగిన మాట వినిపించిన మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు, పట్టించుకోవద్దు కూడా, పట్టించుకోవద్దు కూడా. ఇప్పుడు మనకి ఈ వాక్యం అవసరం. ఇప్పుడు కూడా పట్టించుకునే విధంగా మనం చూడటం వినటం జరుగుతూ ఉంది, పట్టించుకునే విధంగా. కనుకనే లేఖనం హెచ్చరిక చేస్తూ ఉంది, పట్టించుకోవద్దు అని. రెండో పేతురు రాసిన పత్రిక మూడో అధ్యాయం నాలుగో వచనం, ఆయన రాకడను గూర్చి ఆయన రాకడను గూర్చిన వాగ్దానం ఏమాయెను? పితరులు నిద్రించినది మొదలుకొని సమస్తమును సృష్టి ఆరంభమున్నట్టే నిలిచి ఉన్నదే అని చెప్పుదురని మొదట మీరు తెలుసుకొనవలెను. దైవజనుడు ఎందుకు హెచ్చరిస్తా ఉన్నాడంటే, ఆ మీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ అపహాసకులు, అంటే ఎదుట మీ ఎదుటి వారి మీద బురద చల్లటమే వాళ్ళకు పని. వాళ్ళకి చొక్కా ప్యాంటు వేసుకోకపోయినా కానీ వాళ్ళు ఎదుటోళ్ళ మీద బురద చల్లందే ఉండలేరు. ఇవైనా ఇది వదిలిపెట్టేసి మొండి మూల మీద ఊరంతా తిరుగుతారేమో కానీ ఒకరి మీద బురద చల్లకుండా మాత్రం వారికి రోజు గడవదు. అటువంటి అపహాసకులు వచ్చి ఏం చేస్తారంటే, అరే ఏమైందిరా, ఏమైంది, మీరు మీ బతుకులు పాడుగాను, పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఇదే పనారా మీకు, ఇదే పనా మీకు, ఇట్లాగా అపహసించేటువంటి ఈ పనికి మన బ్యాచ్ ఎదురుపడ్డప్పుడు ధైర్యం తెచ్చుకోవాలి.
మొదటి నుంచి భూమి ఆకాశము ఎలాగైతే ఉన్నదో ఎలాగైతే ఉన్నదో అలాగనే ఈ రోజు వరకు కూడా ఉంది కదరా. నువ్వు రోజు ఆ ఆ నోట్లో నాలుకన్నా తెగిపడదేమో తెగిపడదని చెప్పి నేను చూస్తూ ఉంటా. ఆ నాలుక తెగిపడదు, నువ్వు చెప్పటం ఆగదు. ఏందిరా ఇది రోజు అని అనేటువంటి వాళ్ళు అంటే పట్టించుకోవద్దు. మొదటి నుంచి ఇప్పటి వరకు ఎలాగైతే ఉన్నదో ఎలాగైతే ఉన్నదో ఇక ముందు కూడా అలాగనే ఉంటుంది. భూమి ఆకాశము వాడు అన్నట్టు నిజమే, వాడన్నట్టు నిజమే ఉంటుంది, అలాగే ఉంటుంది. కానీ దేవుని వాక్యము చేత భద్రంగా కాపాడబడతా ఉంది. ఎందుకంటే మరి భక్తిహీనులు నశించిపోవాలి కదా. ఆయన వచ్చినప్పుడు ఈ భక్తిహీనులు నశించిపోవాలి కదా. దేవుని రాకడ రావాలా, ఆ రాకడలో వీళ్ళందరూ ఆయన్ని చూడాలా. చూసినటువంటి వాళ్ళు ఆయన వారు తప్పించబడతారు. చూసి ఆయన వారు కాని స్థితిలో ఉన్నవారు శిక్షించబడతారు. చూడాలి కదా మరి. సమస్తం కూడా సృష్టి ఆరంభం ఉన్నట్లే ఇప్పుడు కూడా ఉంది. మరి నువ్వు మొదటి నుంచి చెప్తా ఉన్నావు దేవుడు వస్తాడు దేవుడు వస్తాడు, ఏడ్రా దేవుడు లేడు ఏమి లేదు, అప్పుడు ఎట్లుంది ఇప్పుడు అట్లే ఉంది అని ఇట్లా అపహసిస్తారు చూడండి. వారి మాటని నిర్లక్ష్య పెట్టి ఏ పొరపు మనం బయలుదేరి వచ్చేటప్పుడు కుక్క ఎదురు పడుతుంది. అరే కుక్క ఎదురు పడ్డది అని చెప్పి నన్ను ఇంట్లో పోతామా? పోం కదా, తోలేసుకొని పోతాం ముందుకు. కరిచే కుక్క అనుకోండి కట్టె చేత పట్టుకుంటాం. ఏదో మామూలు కుక్క అనుకోండి మన దారి మనం పోతాం. కరిచే కుక్కకి సమాధానం కట్టె ఎలాగనో ఈ మురిగేటువంటి అపహాసకులకి దేవుని వాక్యము కూడా సమాధానం అదే. ఈ కట్టె లాంటిది దేవుని వాక్యం. అబ్ర మోషే కట్టె చేత కర్ర పట్టుకుని ఎట్లా పోయిండు, అట్లాగనే దేవుని వాక్యాన్ని మనము చేత పట్టుకొని బుద్ధి చెప్పాలి అపహాసకులకి. ఎప్పుడు బురద చల్లటమే వాళ్ళ పని. వాడిని అడగాలి, అవును కనుక ఇంట్లో బియ్యం ఉన్నాయా, తిన్నవా లేదా, మరి ఇంట్లో వాళ్ళకి కడుపు నిండా అన్నం పెడుతున్నావా లేదా అని అడిగిన అనుకో, దానికి సమాధానం ఉండదు ఉండదు. ఒళ్ళోంచి కష్టం చేసి ఒళ్ళోంచి కష్టం చేసి ఇంట్లో వాళ్ళకి అంత అన్నం పెట్టి వాళ్ళని చూసుకుందాం అనేటువంటి ఆలోచన ఉండదు. ఎప్పుడు ఒకళ్ళ మీద బురద చల్లటం, ఆ బురద ఒంటికి పూసుకోవటం, పూసుకున్నటువంటి బురద వాసన వస్తూ ఉంటే అది సువాసన అనుకొని సంతోషపడి జీవితాన్ని అట్లా వెళ్ళదీసేటువంటి వారే కనపడతా ఉంటారు.
అటువంటి వారి గురించి సేవకుడు హెచ్చరిస్తూ ఉన్నాడు, మీరు పట్టించుకోవద్దు. ఆ భక్తిహీనుల కొరకే దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే ఈ భూమిని ఆకాశాన్ని భద్రం చేస్తా ఉన్నాడు. ఈ తరం గతించిపోదు. ఆ మొట్టమొదట ఉన్నటువంటి ఆదాము మొదలుకొని క్రీస్తు వరకు వచ్చేటువంటి ఈ మనుష్య జాతి ఉన్నది చూడండి. మనుష్య జాతి అంతా కూడా సమూలంగా తుడిచిపెట్టబడేది ఎప్పుడంటే క్రీస్తు వచ్చినప్పుడు. ఆయన వచ్చేంత వరకు ఆయన వాక్యము చేత ఈ లోకం అనేది భద్రం చేయబడుతుంది. ఆమేన్. విశ్వాసం అనేది మనల్ని ఆ ఉన్నతమైనటువంటి స్థితికి నడిపిస్తుంది. దేవునికి స్తోత్రం. పరిశుద్ధమయ్యుండి పవిత్రమయ్యున్నటువంటి మార్గమందు మిమ్మల్ని మీరు నిలుపుకున్నటువంటి మీ యొక్క ఆత్మలు ఆయన సన్నిధిలో నిలిచేలాగున ఆయనకు స్తోత్రం కలుగును గాక. ఆయన నిలుపుకునే దేవుడు. మనం ఏం చేయాలో తెలుసా? ఖచ్చితంగా మన ప్రభు మనల్ని విమోచించుటకు సమర్థుడు. ఆది కాండము యాభై అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనంలో రాయబడి ఉంది. ఆ శరీరము ఒక పక్కన ఆ నలిగిపోతా ఉంది, శ్రమలకి నలిగిపోతా ఉంది. ఎంతటి ప్రయాసలో ఎంతటి ఆ కష్టంలో విశ్వాసాన్ని కాపాడుకున్నాడు యోసేపు. యోసేపు విశ్వాసాన్ని కాపాడుకున్నాడు. ఎన్ని శ్రమలు వచ్చినా సరే గొప్ప విశ్వాసాన్ని సంపాదించాడు. ఎంత గొప్ప విశ్వాసం అంటే ఎంత గొప్ప విశ్వాసం అంటే అంత గొప్ప విశ్వాసాన్ని హృదయంలో భద్రం చేసుకున్నాడు. అన్నలారా, దేవుడు ఖచ్చితంగా వస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును కాక. రోమాలు నిక్కబొడుచుకుంటా ఉన్నాయి. యోసేపు ఏం చెప్తాడో తెలుసా? అన్నలారా, దేవుడు నిశ్చయంగా చూడటానికి వస్తాడు, ఖచ్చితంగా వస్తాడు. ఆయన వచ్చినప్పుడు మనల్ని అందరినీ తీసుకొని పోతాడు. అప్పుడు ఏం చేస్తాడంటే, నా శల్యములని మీతో పాటు తీసుకొని వెళ్ళండి అని ప్రమాణం చేయించుకుంటాడు. ఎంత విశ్వాసమో చూడండి. విశ్వాసము మీదనే ఆ మనుషుడు ఐగుప్తు దేశంలో నిలదొక్కున్నాడు. విశ్వాసము ద్వారానే ఆ మనుషుని యొక్క జీవితము ఐగుప్తు దేశంలో కట్టబడ్డది, నాటబడ్డది, ఫలించబడ్డది. ఫలించబడినటువంటి మనుషుడు నిత్య జీవాన్ని పొందుకోవటం కొరకు ప్రమాణం చేపించుకుంటా ఉన్నాడు. ఇక ఆల్రెడీ నిత్య జీవాన్ని పొందుకున్నట్లే. ఏమని ప్రమాణం చేసుకుంటా ఉన్నాడంటే, తన సహోదరులతోటి అన్నలారా, మరి కొన్ని వందల సంవత్సరాల తర్వాత, కొన్ని వందల సంవత్సరాల తర్వాత, పది రోజులు ఉన్నా కాదు, కొన్ని వందల సంవత్సరాల తర్వాత దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని తీసుకొని పోతాడు ఈ దేశం నుంచి. అప్పుడు మీరేం చేస్తారంటే నా శల్యములని ఇక్కడ నుంచి తీసుకొని పోండి అని వారి చేత ప్రమాణం చేపించుకుంటాడు. యోసేపు వారి చేత ప్రమాణం చేపించుకుంటాడు. ఈ గొప్ప విశ్వాసాన్ని మనము అంతము వరకు కొనసాగించాలి. వారు అక్కడ ఉండేది కొద్ది సంవత్సరాలే. అది యోసేపు విశ్వాసము ద్వారా గ్రహించి ఆ విశ్వాసము ద్వారా ఆ విషయాన్ని తన జీవితానికి ఆపాదించుకుంటా ఉన్నాడు. ఇక్కడ ఉండేది వీళ్ళు కొద్ది రోజులే. ఆ యోసేపు అప్పటికే ఆ చనిపోబోతా ఉన్నాడు. ఆ చనిపోయేటువంటి ఆ గడియలో ప్రమాణం తీసుకుంటా ఉన్నాడు. మీరు కొన్ని సంవ కొన్ని వందల సంవత్సరాలే ఈడుంటారు, కొన్ని వందల సంవత్సరాలే. ఆ వందల సంవత్సరాలు గతించి దేవుడు మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని తీసుకుపోయే నాడు నా శల్యములని ఈ ఐగుప్తు దేశంలో నుంచి కనాను దేశానికి తీసుకొని పోండి. ఎంత విశ్వాసంతో ఆ మనుషుని యొక్క చివరి గడియలో ప్రమాణం చేపించుకుంటా ఉన్నాడో చూడండి. దేవుడు సెలవిస్తా ఉన్నాడు. దేవుని యొక్క వాక్యము చేత కట్టబడి, ఆయన యొక్క పరిశుద్ధ వాక్యము చేత అతకబడి ఆయనలో భాగముగా ఉన్న మనకందరికీ దేవుని ప్రమాణము ఈ రోజున కీర్తనల గ్రంథము అరవై రెండు ఎనిమిదో వచనం, జనులారా ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి. ఎప్పుడు కూడా సృష్టి ఆరంభం మొదలుకొని సృష్టి ఆయన ద్వారా అంతము వరకు, మన అంతం కాదు, లేకపోతే ఒక జాతి లేకపోతే ఒక ప్రాంతం అంతం కాదు, మన అంతము వరకు మన అంతము వరకు మన విశ్వాసాన్ని కాపాడుకున్నట్లయితే ఆయనతో పాటు మనం ఉండగలిగేటువంటి స్థితిని మనం పొందుకుంటాం. ఎవరైనా సరే క్రీస్తునందున్నటువంటి వారు వారి చివరి గడియ వరకు వారి విశ్వాసాన్ని కాపాడుకోవాలా. ఈ పనికి మాలినోళ్ళు ఎదురుపడి నాలుగు పనికి మాలిన మాటలు మాట్లాడితే వారిని బట్టి మన యొక్క విశ్వాసాన్ని పాడు చేసుకోవాల్సిన అవసరం లేదు. ఆలోచనలో పడాల్సినటువంటి అవసరం అంతకన్నా లేదు. వాడి గురించి చెప్పా కదా ఇందాక, వాడు ఇంటోళ్ళని సరిగ్గా చూసుకోడు. మరి ఇంటోళ్ళ మీద సరైనటువంటి భద్రత గురించినటువంటి ఆలోచనలు అనుకుంటాం ఉండవు వాడికి.
మరి మా ఇంటి వాళ్ళు ఇంట్లో వాళ్ళని ఎట్లా చూసుకోవాలి, వాళ్ళకి మరి ఏమి అవసరమో, లేకపోతే వాళ్ళకి మీదటికి వాళ్ళకి ఒక సెక్యూర్ లైఫ్ ఇవ్వాలి, అంటే వారికి ఒక మంచి జీవితాన్ని ఇవ్వాలి, రక్షణ కలిగించే ఒక భద్రతనిచ్చేటువంటి జీవితం వాళ్ళకు ఉండాలి. ఈ ఆలోచనలే వాడికి పట్టం. వాడొచ్చి మన ఆత్మలని రక్షించుకునే క్రమంలో మనకి మనకి మనం వినకూడనటువంటి మాటలు వినిపించినా సరే అవన్నీ కూడా చెప్పిన కదా, దారిని పోయేటువంటి కుక్కను ఎలాగైతే తోలేస్తామో అట్లాగా తోలేయాలి వాక్యము ద్వారా. ఆయనే నిత్య జీవాన్ని ఇచ్చేటువంటి దేవుడు. ఎల్లప్పుడూ ఆయన యందే నమ్మిక ఉంచి ఆయన యొక్క మహిమ కలిగినటువంటి రాజ్యంలో విశ్వాసము ద్వారా అడుగు పెడదాం. అలాగ ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడు అయిన తండ్రి, ఈ ఉదయకాలమందు మీ దయగలిగిన పాదముల యొద్ద ప్రార్థిస్తూ ఉండగా, కృప కలిగిన దేవుడవు, శక్తి కలిగినటువంటి పరిశుద్ధుడవు, మీ పరిశుద్ధ శక్తి చేత మీ పరిపూర్ణ ఆత్మ చేత నింపబడి ఇదిగో తండ్రి, సమస్తము కూడా సృష్టి ఏ రీతిగా నిర్మించబడి ఉన్నదో ఆ రీతిగా నీ వచ్చే వరకు ఉంటుందని, నీ అమూల్యమైన వాక్యము చేత భద్రము చేయబడుతుందని వాక్యము సెలవిస్తూ ఉండగా, ఈ వాక్యము చేత వేరుపారి జీవించుచు ఉన్నటువంటి నీ ప్రజలకు తండ్రి, బలహీనతలో అపహాసకుల యొక్క అయా మాటలకి బలహీనులు కాకుండా నీ వాక్యము చేత బలపరిచి నీ బిడ్డలను నీ వాక్యపు వెలుగులో భద్రపరచమని, అంతము వరకు విశ్వాసమును కాపాడుకున్నటువంటి యోసేపు వలె వారి యొక్క విశ్వాసాన్ని కాపాడమని, వారిని సంరక్షించమని, వారిని మీ నిత్య రాజ్యంలో స్థిరపరచమని, తద్వారా గొప్ప మహిమను మీరు తెచ్చుకొని మీకు అయ్యా కీర్తిని కలుగ చేసుకొనమని ఈ విన్నపాలన్నిటినీ కూడా మీ కృప కలిగిన పాదముల యొద్ద చేర్చి మా విమోచకుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. సర్వోన్నతుడై ఉన్న మన దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును కాక. ఆమేన్, ఆమేన్.